ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో గత 2010 సంవత్సరం నుంచి విపరీతంగా దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా విపరీతంగా భార్యాభర్తలకు సంబంధించినటువంటి పంచాయతీలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా విడాకులు అనేటటువంటి దానికి విపరీతంగా రోజుకు రోజుకు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మనం కాక ఆలోచిస్తే సైన్స్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, చదువులు పెరిగినాయి, విమానాలలో ప్రయాణం చేస్తున్నటువంటి వాతావరణం పెరిగింది. అదే వాతావరణంలో అంతకంటే ఎక్కువ స్పీడ్గా ఇలా విడాకుల సంఖ్య పెరిగిపోతా ఉంది. దానికి గల కారణాలు ఏంటంటే 7 అడుగులు అనేటటువంటిది 7 అడుగులు దిగజారుతూ ఉంది, 7 అడుగుల యొక్క గ్రాఫ్ పడిపోతూ ఉంది. దానికి గల కారణం కంపాటబిలిటీ లేకపోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం, భార్య కోసం భర్త, భర్త కోసం భార్య త్యాగం చేయలేకపోవడం, వాళ్ళ యొక్క జీవితాలని సాక్రిఫైస్ చేయలేకపోవడం, ఎంతసేపు ఉన్నా వాళ్ళ మధ్యన గ్యాప్ పెరుగుతూ ఉంది. దీనికి గల కారణాలు డబ్బు కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కారణం ఏదైనప్పటికీ విడాకులు పెరుగుతున్నటువంటి ఈ సిస్టమ్ని మనం తగ్గించాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద, మా అందరి మీద ఉంది. అందుకనే ఒక సోషల్ ఎనిమల్గా ఈ విడాకులను తగ్గించేటందుకు గాను మీరు మేమందరం కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఒక భార్యాభర్తల మధ్యన ఏదైనా చిన్న చిన్న సమస్యలు తలెత్తితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి యజమాని తండ్రో తల్లిలో బాబాయో చిన్నమ్మ పెదనాన్న పెద్దయినా ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి వాళ్ళ మధ్యన ఉండేటటువంటి చిన్న చిన్న గ్యాపుల్ని సెట్ చేస్తూ ఎప్పటికప్పుడు కుటుంబాలని అన్యోన్యంగా కలిపి నడుపుతున్నటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈ మధ్య కాలంలో కుటుంబాలన్నీ విడిపోయినాయి. ఉమ్మడి కుటుంబాలు చూద్దామన్న దొరికినటువంటి పరిస్థితి. ఏ కుటుంబాలు చూసినా ఒక భర్త భార్య ఒక్కరో ఇద్దరు పిల్లలు తప్ప మిగతా వాళ్ళు ఉండనటువంటి పరిస్థితి కనపడతా. అందుకనే కంపాటబిలిటీ తగ్గుతూ ఉంది, కోఆర్డినేషన్ తగ్గుతూ ఉంది, వాళ్ళని అర్థం చేసుకునేటటువంటి కెపాసిటీ తగ్గుతూ ఉంది. విడాకులకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యత అవతల వ్యక్తిని అర్థం చేసుకోవడం కోసం ఇచ్చేటటువంటి ప్రాధాన్యత కంట ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఒకరినొకరు అర్థం చేసుకోండి, సమస్యలు వచ్చినప్పుడు చర్చించుకోండి. ఆర్గ్యుమెంట్స్ కాదు, గొడవలు పడటం కాదు, లోపాలను ఎతకడం కాదు, లోపాలను వెతకడం కోసం చేసేటటువంటి ప్రయత్నం అర్థం చేసుకుంటానికి మీరు ప్రయత్నం చేయండి. కుటుంబాలను అన్యోన్యంగా మీరు కలిసి మీ కాపురాలను నిలబెట్టుకోండి. అట్లాంటి వ్యక్తుల్ని ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడితే, లేదు భర్త భార్యని ఇబ్బంది పెట్టినా, భార్య భర్తని ఇబ్బంది పెట్టినా, ఏ రకమైనటువంటి పరిస్థితులలో ఇబ్బందులు పెట్టాల్సి వస్తుంది, అసలు దానికి గల కారణం ఏంటి ఆలోచించండి. దాన్ని సమస్యని పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం కొంతమంది అంటూ ఉంటారు, ఇంట్లోకి ఎలుకలు వస్తే ఎలుకల్నే పట్టాల, ఎలుకల్ని చంపాలి తప్ప ఇల్లు తగలబెట్టకూడదు. చాలామంది ఇంట్లోకి ఎలుకలు వచ్చినాయని ఇల్లు తగలబెట్టినట్టుగా చిన్న చిన్న సమస్యలు వస్తే ఆ సమస్యలను పరిష్కరించేటటువంటి ఒక వాతావరణంలోకి ప్రయాణం చేయకుండా, ఒక కౌన్సిలింగ్ సెంటర్ పోకుండా, సమస్యలను పరిష్కరించుకోకుండా విడాకులు అనేటటువంటిది పరిష్కారం అనేటటువంటి ఒక కోణంలో చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. జీవితాలను అర్ధాంతరంగా ఆగం చేసుకుంటారు. కుటుంబాలు మొత్తం విచ్ఛిన్నమైపోతున్నాయి. వాళ్ళ మధ్య ఉండేటటువంటి కొడుకులు బిడ్డలు సమాజానికి వ్యతిరేకమైనటువంటి శక్తులుగా, సంఘ వ్యతిరేక శక్తులుగా మారేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అందుకనే మనం ఉమ్మడి కుటుంబాలను ప్రోత్సహించండి. భార్యాభర్తల మధ్యన సమస్యలు వస్తే కూర్చొని చర్చించుకొని ఒక కౌన్సిలర్ దగ్గరికి పోయి, ఒక డాక్టర్ దగ్గరికి పోయి, ఒక లాయర్ దగ్గరికి పోయి సమస్యలు పరిష్కరించుకోండి తప్ప తొందరపడి విడాకులు తీసుకోవద్దని, అన్యోన్యంగా ఉండాలని, భారత వ్యవస్థని, వివాహ వ్యవస్థని కాపాడాలని కోరుకుంటున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.